ఆ ఇద్దరు అక్కలు ఆర్మీ ఆఫీసర్లు. ఈరోజు వాళ్ల ఇంటికి అమ్మకి ఇలాంటి సంఘటన జరుగుతుందని, అది విన్న తర్వాత చూసిన తర్వాత కూడా వాళ్ల కాళ్ల కింద నేల జారిపోతుందని వాళ్లకి తెలియదు. తెల్లవారుజామున ఊరి యజమాని బుల్డోజర్తో వచ్చి వాళ్ల ఇంటిని కూల్చడం మొదలుపెట్టాడు. తల్లి లక్ష్మీదేవి ఏడుస్తూ అతనిని వేడుకుంటూనే ఉంది. సార్, నా ఇంటిని కూల్చకండి, ఇదే మాకున్న ఏకైక మద్దతు. కాని ఆ ఇంటి యజమాని ఆమె మాట ఒక్కటి కూడా వినలేదు మరియు కొద్దిసేపటికే ఇంటిని మొత్తం కూల్చివేశాడు. అక్కడ ఒక అబ్బాయి ఇదంతా తన మొబైల్లో రికార్డ్ చేస్తున్నాడు. కొంత సమయం తర్వాత అతను ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. కొద్దిసేపటికే ఆ వీడియో వైరల్ అయి అక్క కెప్టెన్ సంగీత మొబైల్కు చేరింది. ఆ వీడియో చూసిన తర్వాత సంగీత మరియు ఆమె చెల్లి లెఫ్టినెంట్ అక్షిత వెంటనే సెలవు తీసుకుని ఇంటికి చేరుకున్నారు. ఆ తర్వాత ఆ ఇంటి యజమానితో వాళ్లు ఏం చేశారో చూసి గ్రామం మొత్తం ఆశ్చర్యపోయింది. అందరి నోట ఒక్క విషయం మాత్రమే ఉంది. ఎవరైనా ఎంత పెద్దవారైనా అందరూ చట్టం ముందు తలవంచాల్సిందే. సంగీత, అక్షిత తండ్రి ఇద్దరూ కేవలం 3 సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు చనిపోయారు. తల్లి లక్ష్మీదేవి ఇద్దరు కూతుళ్లను ఒంటరిగా పెంచింది. తన కూతుళ్లు చదివి పెద్ద పేరు సంపాదించాలనేది ఆమె కల. లక్ష్మీదేవి చాలా కష్టపడి పనిచేసేది. ఇంటి బయట ఒక చిన్న బట్టల దుకాణం తెరిచి కుట్టుపని కూడా చేసేది. ఆదాయంతో ఆమె ఇద్దరు సోదరీమణులను చదివించింది మరియు నేడు ఇద్దరు సైన్యంలో అధికారులు అయ్యారు. అక్క సంగీత కెప్టెన్ మరియు చెల్లి అక్షిత లెఫ్టినెంట్. ఇద్దరూ కవల సోదరీమణులు మరియు 21 సంవత్సరాలు. మరియు ఇప్పుడు ఇద్దరూ సరిహద్దులో దేశానికి సేవ చేస్తున్నారు. తమ తల్లి వారిని పెంచడానికి మరియు చదివించడానికి ఎంత కష్టపడి పనిచేసిందో ఇద్దరూ సోదరీమణులకు తెలుసు. కాని తల్లి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొందో వారికి తెలియదు. వాస్తవానికి కుమార్తెలు తమ చదువును పూర్తి చేయడానికి లక్ష్మీదేవి సుమారు 2 సంవత్సరాల క్రితం గ్రామ ఇంటి యజమాని నుండి 00 అప్పుగా తీసుకుంది. అదే అప్పు ఇప్పుడు లక్ష్మీదేవికి సమస్యగా మారింది. ఇంటి యజమాని ప్రతి నెలా ఆమె ఇంటికి వచ్చి వడ్డీ డబ్బు తీసుకునేవాడు. ఇలాగే 2 సంవత్సరాలు గడిచాయి. కాని ఇప్పుడు లక్ష్మీదేవికి డబ్బు అయిపోయింది. ఒకరోజు ఆమె చేతులు జోడించి ఇంటి యజమానితో, సార్, నేను గత 2 సంవత్సరాలుగా మీకు వడ్డీ చెల్లిస్తున్నాను. కాని అసలు రుణం ఇంకా తీర్చలేదు. వడ్డీ చెల్లించడానికి బదులుగా నేను మొత్తం రుణాన్ని ఒకేసారి చెల్లించి ఉంటే అంత డబ్బు కోల్పోయేది కాదు. ఇప్పుడు నా దగ్గర వడ్డీ చెల్లించడానికి డబ్బులేదు.
కాని మీరు చింతించకండి. నా ఇద్దరు కూతుళ్ళు ఇప్పుడు పనిచేస్తున్నారు. కొన్ని నెలల్లో వారి జీతం రావడం ప్రారంభమవుతుంది. అప్పుడు నేను మీకు మొత్తం రుణం మరియు వడ్డీని చెల్లిస్తాను. ఈసారి నన్ను క్షమించండి. కాని ఇంటి యజమానికి ఏమాత్రం కనికరం లేదు. అలవాటు కారణంగా అతను బలవంతం చేయబడ్డాడు. ఎవరైనా వడ్డీ చెల్లించలేకపోతే అతను అతన్ని తిట్టి కొడతాడు. లక్ష్మీదేవి చెప్పిన ఈ మాటలు విని అతను కోపంగా, వృద్ధ, ఎక్కువ నాటకం ఆడకు. నువ్వు డబ్బు తీసుకున్నప్పుడు నువ్వు త్వరగా తిరిగి చెల్లిస్తానని, ప్రతి నెలా వడ్డీ కూడా చెల్లిస్తానని చెప్పావు. ఇప్పుడు నువ్వు చెల్లించవని చెబుతున్నావు. డబ్బు త్వరగా తీసుకో, లేకపోతే పరిణామాలు బాగా ఉండవు. లక్ష్మీదేవి ఏడుస్తూ వేడుకున్నాడు. సార్, నేను నిజం చెబుతున్నాను. ఈసారి నేను డబ్బు తీసుకోలేకపోయాను. కాని వచ్చే నెల నేను 2 నెలల వడ్డీని కలిపి చెల్లిస్తాను. దయచేసి నన్ను క్షమించండి. ఇంటి యజమాని ముఖం చిట్లించి అన్నాడు. చూడు వృద్ధురాలా, నువ్వు వచ్చే నెల డబ్బు చెల్లించకపోతే నీ ఇల్లు కాపాడబడదని గుర్తుంచుకోండి. ఈ భూమి, ఇల్లు నావే అవుతాయి. అర్థమైందా? ఇలా చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. లక్ష్మీదేవి తన కూతుళ్లకు ఈ విషయాలన్నీ ఎప్పుడూ చెప్పలేదు. తన కూతుళ్ళు ఎలాంటి టెన్షన్ లేకుండా పనిచేసి జీవితంలో సంతోషంగా ఉండాలని ఆమె కోరుకుంది. తన సమస్యలు తన కూతుళ్లకు చేరకూడదని ఆమె కోరుకుంది. రోజులు గడిచాయి. లక్ష్మీదేవి చాలా ప్రయత్నించింది కాని డబ్బు తీసుకోలేకపోయింది. 2 నెలల తర్వాత ఇంటి యజమాని మళ్లీ ఆమె ఇంటికి వచ్చాడు. అతను తలుపు తట్టి, ఓ వృద్ధురాలా, ఇప్పుడు 2 నెలలు పూర్తయింది. వడ్డీ డబ్బు త్వరగా తీసుకోండి, లేకపోతే నేను మీ ఇంటిని నాశనం చేస్తాను అని అన్నాడు. లక్ష్మీదేవి చేతులు ముడుచుకుని, సార్, నేను చాలా ప్రయత్నించాను కాని పూర్తి మొత్తాన్ని తీసుకోలేకపోయాను. నా దగ్గర సగం డబ్బు ఉంది. దయచేసి దాన్ని ఉంచుకోండి. మిగిలినది వచ్చే నెలలో ఇస్తాను. దయచేసి నా ఇంటిని విచ్ఛిన్నం చేయకండి. ఇది నా జీవితం అని ఇంటి యజమాని కేకలు వేస్తూ అన్నాడు. వృద్ధురాలారా, మీరు 2 నెలల వడ్డీని ఒకేసారి చెల్లిస్తానని చెప్పారు. అందుకే నేను చివరిసారి అక్కడికి వెళ్లాను. ఇప్పుడు సగం డబ్బు సరిపోదు. పూర్తి డబ్బు ఇవ్వండి, లేదా మీ ఇంటిపై బుల్డోజర్ ఉపయోగించబడుతుంది. లక్ష్మీదేవి అతని పాదాలపై పడింది. ఏడుస్తూ, సార్, దయచేసి దయ చూపండి అని అంది. డబ్బులు వసూలు చేయడానికి నేను చాలా కష్టపడ్డాను. వచ్చే నెల నాకు ఆకలిగా అనిపించవచ్చు కాని పూర్తిగా చెల్లిస్తాను. ఈసారి నన్ను వదిలేయండి. ఇంటి యజమాని నవ్వుతూ అన్నాడు.
సరే, ఈసారి కూడా నిన్ను వదిలేస్తాను. కాని విను వృద్ధురాలు, తదుపరిసారి నువ్వు నాకు పూర్తిగా చెల్లించకపోతే నేను నీ ఇంటిని నాశనం చేస్తాను. అర్థమైందా? ఇప్పుడు నీ దగ్గర ఉన్న సగం డబ్బు నాకు ఇవ్వు. ఇలా చెబుతూ అతను డబ్బు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. లక్ష్మీదేవి కన్నీళ్లు తుడుచుకుంటూ ఇంటి గుమ్మం మీద కూర్చుంది. ఆమె గుండె లోపలి నుండి విరిగిపోయింది. కాని ఆమె కూతుళ్లకు ఏమీ చెప్పలేదు. రోజులు ఇలా గడిచిపోతున్నాయి. మరోవైపు సంగీత మరియు అక్షిత తమ తల్లి ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి తెలియదు. లక్ష్మీదేవి ఎప్పుడూ తన కూతుళ్లను ఇబ్బంది పెట్టాలని అనుకోలేదు. తన కూతుళ్ళు తమ పని మరియు భవిష్యత్తుపై మాత్రమే దృష్టి పెట్టాలని ఆమె కోరుకుంది. అందుకే ఆమె తన బాధలన్నింటినీ తన హృదయంలో అణిచి ఉంచుకుంది. కాని కాలం ఎవరికోసం వేచి ఉండదు. అప్పుడు ఒకరోజు ఇంటి యజమాని మళ్లీ ఇంటికి వచ్చాడు. అతను కోపంగా అరిచాడు. వృద్ధురాలు, ఇప్పుడు 2 నెలలు వడ్డీని తీసివేయండి. ఈసారి మీరు డబ్బు చెల్లించకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. లక్ష్మీదేవి వణుకుతూ, సార్, నేను చాలా ప్రయత్నించాను కాని పూర్తి మొత్తాన్ని సేకరించలేకపోయాను. నేను ఇల్లు నడపాలి, ఒక దుకాణముంది, నేను బాగా సంపాదించడం లేదు. తదుపరిసారి నేను ఖచ్చితంగా మీ పూర్తి మొత్తాన్ని తిరిగి ఇస్తాను. దయచేసి ఈసారి నన్ను క్షమించండి. నేనే మీ ఇంటికి వచ్చి డబ్బు తిరిగి ఇస్తాను. కాని ఈసారి ఇంటి యజమాని ఓపిక నశించింది. అతని హృదయంలో దయలేదు. కోపంతో అతను లక్ష్మీదేవిని గట్టిగా కొట్టాడు. ఆ బలం ఎంత బలంగా ఉందంటే వృద్ధ తల్లి తడబడి పడిపోయింది. లక్ష్మీదేవి ఏడుస్తూ, సార్, నన్ను క్షమించండి. తదుపరిసారి నేను పూర్తి మొత్తాన్ని తిరిగి ఇస్తాను. నాకు కొంత సమయం ఇవ్వండి. పొరుగువారు కూడా అక్కడ గుమిగూడారు. కాని ఎవరూ ముందుకు రాలేదు. ఇంటి యజమాని చాలా ఆధిపత్యం చెలాయించే మరియు కోపంగా ఉండే వ్యక్తి అని అందరికీ తెలుసు. అతనికి వ్యతిరేకంగా గొంతు ఎత్తే ధైర్యం ఎవరికీ లేదు. ఇంటి యజమాని కోపంగా ఫోన్ చేసి బుల్డోజర్ కోసం పిలుస్తాడు. కొద్దిసేపటిలో బుల్డోజర్ వస్తుంది. అతను గర్జిస్తూ, ఈరోజే అతని ఇంటిని పగలగొట్టండి అని అంటాడు. ఇప్పుడు ఈ ఇల్లు నాది. నేను ఏమి కావాలంటే అది చేస్తాను. ఇది విని లక్ష్మీదేవి కాళ్ల కింద నేల జారిపోయింది. ఆమె ఏడుస్తూ అతని కాళ్లమీద పడింది. సార్, ఇలా చేయకండి. ఈ ఇల్లు నా సర్వస్వం. ఇది కూలిపోతే నేను ఎక్కడ నివసిస్తాను? నేను మీ డబ్బు తిరిగి ఇస్తాను. 1 లేదా 2 నెలలు వేచి ఉండండి. దయచేసి నా ఇంటిని నాశనం చేయకండి. కాని ఇంటి యజమాని హృదయాన్ని ఏమీ ప్రభావితం చేయలేదు. బుల్డోజర్ ఇంటిని కూల్చివేసింది. ప్రజలు ఆ దృశ్యాన్ని చూస్తూనే ఉన్నారు. కాని ఎవరూ సహాయం చేయడానికి రాలేదు. జనసమూహంలో ఒక యువకుడు నిలబడి ఉన్నాడు. అతను మొత్తం సంఘటనను తన మొబైల్లో రికార్డ్ చేసి వెంటనే సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. కొన్ని గంటల్లోనే ఈ వీడియో వైరల్ అయింది. వైరల్ అవుతుండగా ఆ వీడియో కెప్టెన్ సంగీతకు కూడా చేరింది. వీడియో చూసిన వెంటనే ఆమె రక్తం మరిగింది. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు కారుతున్నాయి. తన తల్లిపై ఇంత పెద్ద దారుణం జరిగిందని ఆమె నమ్మలేకపోయింది మరియు ఆమెకు ఆ వార్త కూడా రాలేదు. సంగీత వెంటనే తన చెల్లెలు అక్షితకు ఫోన్ చేసి అంతా చెప్పింది. ఇద్దరూ వెంటనే సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరారు. ఇంటికి చేరుకునేసరికి ఇల్లు శిథిలావస్థకు చేరుకుంది. సోదరీమణులిద్దరూ పరిగెత్తి తల్లిని కోగిలించుకున్నారు. అమ్మా, నువ్వు మాకు ఎందుకు చెప్పలేదు అని ఏడుస్తూ వాళ్లు అన్నారు. మేము ఇక్కడ ఉంటే ఇదంతా జరగనివ్వవు. ఇప్పుడు మాకు నివసించడానికి ఇల్లు కూడా లేదు. నువ్వు ఒంటరిగా ఇదంతా ఎలా భరించావు? లక్ష్మీదేవి తన కూతుళ్లను నిశ్శబ్దంగా కోగిలించుకుంటూనే ఉంది. పోలీస్ స్టేషన్ బయట సాయంత్రం అయింది. ఊరి వీధుల్లో తేలికపాటి సూర్యకాంతి బంగారు నీడలు వెదజల్లుతోంది. లక్ష్మీదేవి తన ఇద్దరు కూతుళ్లు సంగీత, అక్షితలతో పోలీస్ స్టేషన్ బయట నిలబడి ఉంది. ఆమె ముఖంలో అలసట కనిపించింది కాని ఇప్పుడు ఆమె కళ్లలో భయం కాకుండా ధైర్యం, కోపం స్పష్టంగా కనిపిస్తున్నాయి. సంగీత తన తల్లి చేయి పట్టుకుని, అమ్మా, ఇప్పుడు నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నీ కూతుళ్ళు నీతోనే ఉన్నారు. నీ గౌరవం, హక్కుల కోసం పోరాడుతాం అని చెప్పింది. అక్షిత కూడా ధృవమైన స్వరంతో, అవును అమ్మా, ఇప్పుడు ఇంటి యజమాని తన నేరానికి ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తాడు. ముగ్గురూ పోలీస్ స్టేషన్లోకి ప్రవేశించారు. పోలీస్ అధికారి కుర్చీపై కూర్చుని ఫైళ్లను వదులుగా చూస్తున్నాడు. అతను కళ్ళు పైకెత్తి, అవును, నీకు ఏమి కావాలి అని అడిగాడు. మేము రిపోర్ట్ దాఖలు చేయడానికి వచ్చాము. ఇంటి యజమాని వడ్డీ పేరుతో మా అమ్మను కొన్నేళ్లుగా దోచుకున్నాడు, బెదిరించాడు, కొట్టాడు, చివరికి బుల్డోజర్ పిలిచి ఇంటిని కూల్చివేశాడు. మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. థానేదార్ పెదవులు నొక్కుతూ అన్నాడు, చూడు, ఈ విషయం ఇంటి యజమానికి సంబంధించినది. అతను ఊరి పెద్ద మనిషి. అతనిపై దాడి చేయడం అంత సులభం కాదు. పై నుండి కూడా ఒత్తిడి రావచ్చు. అక్షిత వెంటనే ముందుకు కదిలింది. ఆమె తన ఐడి కార్డును టేబుల్ మీద పెట్టింది. నేను లెఫ్టినెంట్ అక్షితా శర్మని, ఇండియన్ ఆర్మీ. సంగీత కూడా తన ఐడి కార్డును చూపించి కైనమైన స్వరంతో, నేను కెప్టెన్ సంగీత శర్మని అని చెప్పింది. ఇప్పుడు మనం ఎవరో మీకు అర్థమైంది. ఎఫ్ఐఆర్ వెంటనే నమోదు చేయకపోతే విషయం నేరుగా ఎస్పీ మరియు ఎస్డీఎం కార్యాలయానికి వెళుతుంది. అప్పుడు మీ ఉద్యోగాన్ని కూడా కాపాడటం కష్టం. థానేదార్ ఆశ్చర్యపోయాడు. అవును మేడం, క్షమించండి, నేను మిమ్మల్ని గుర్తించలేదు.
నేను ఇప్పుడే నివేదికను నమోదు చేస్తాను. అతను వెంటనే ఎఫ్ఐఆర్ రాశాడు. చట్టవిరుద్ధమైన రికవరీ, వడ్డీ, దాడి మరియు బెదిరింపుల సెక్షన్లు విధించబడ్డాయి. చట్టవిరుద్ధమైన బుల్డోజర్ చర్య, వృద్ధ మహిళపై వేధింపులు. సంగీత అన్నాడు, ఇప్పుడు వెంటనే ఇంటి యజమానిని అరెస్టు చేయండి. థానేదార్ సంకోచించాడు. అవును, కాని ఇప్పుడు సాయంత్రం అయింది, ఉదయం. అక్షిత కఠినమైన స్వరంతో అడ్డుకుంది. ఉదయం లేదు. సాయంత్రం మా అమ్మ ఇల్లు కూల్చివేసినప్పుడు. అప్పుడు నీకు సమయం గుర్తులేదు. ఇప్పుడు అరెస్ట్ కూడా ఇప్పుడే జరుగుతుంది. పోలీస్ ఆఫీసర్ నిస్సహాయంగా ఉన్నాడు. కానిస్టేబుళ్లు జీపును సిద్ధం చేయడం ప్రారంభించారు. సంగీత మరియు అక్షిత కూడా వారితో కూర్చున్నారు. సాయంత్రం పడుతోంది. గ్రామ వీధుల్లో తేలికపాటి సూర్యకాంతి మరియు చీకటి మిశ్రమంగా ఉంది. పోలీస్ జీప్ ఇంటి యజమాని భవనం ముందు ఆగింది. అతని గూండాలు తలుపు వద్ద నిలబడి ఉన్నారు. పోలీసులను చూసి వారు భయపడ్డారు. పోలీసు అధికారి, తలుపు తెరవండి అని అన్నాడు. మేము ఇంటి యజమానిని కలవాలనుకుంటున్నాము. ఇంటి యజమాని యొక్క భారీ స్వరం లోపలి నుండి వచ్చింది. ఎవరు? ఈ సమయంలో మీరు ఎందుకు శబ్దం చేస్తున్నారు? తలుపు తెరిచింది. పోలీసులు భవనంలోకి ప్రవేశించారు. ఇంటి యజమాని పోలీసులను మరియు సంగీత అక్షితను చూసినప్పుడు అతను నవ్వుతూ, వావ్, ఇది సరదాగా ఉంది. ఇన్ని సంవత్సరాలుగా నన్ను అరెస్టు చేయడానికి ఎవరూ ధైర్యం చేయలేదు. నన్ను ఎవరు ఏదైనా చేయగలరో చూద్దాం. నేను గ్రామాన్ని పాలిస్తున్నాను అని అన్నాడు. సంగీత అతని కళ్లలోకి చూస్తూ, మీ పాలన ఇప్పుడు ముగిసింది. మీరు నా తల్లిని ఏడిపించారు, ఆమె ఇంటిని నాశనం చేశారు మరియు గ్రామస్తుల రక్తాన్ని పీల్చారు. ఇప్పుడు నువ్వు చేసిన నేరానికి శిక్ష పడుతుంది. ఇంటి యజమాని కోపంగా ఉన్నాడు. సైన్యంలోని ఇద్దరు కూతుళ్లు వస్తే నన్ను ఏం చేస్తారు? పోలీసులు కూడా నా జేబులోనే ఉన్నారు. అక్షిత గర్జించింది. మీ జేబు ఇప్పుడు ఖాళీ అవుతుంది, ఎందుకంటే ఈ రోజు నుండి చట్టం మాట్లాడుతుంది. పోలీసు అధికారి ఆదేశించాడు. వారిపై సంకెళ్లు వేయండి. పోలీసులు వెంటనే ఇంటి యజమాని చేతికి సంకెళ్లు వేశారు. గ్రామ ప్రజలు గుమిగూడారు. అందరూ ఆశ్చర్యపోయారు. మొదటిసారిగా ఇంటి యజమాని నిస్సహాయంగా ఉండటం చూశారు. జనసమూహంలోని మహిళలు గుసగుసలాడారు. చూడండి, సంవత్సరాలుగా మమ్మల్ని భయపెట్టిన వ్యక్తి. ఈరోజు అతను చేతికి సంకెళ్లు వేసుకున్నాడు. మరుసటి రోజు మధ్యాహ్నం ఈ విషయం ఎస్డీఎం కార్యాలయానికి చేరుకుంది. ఇంటి యజమానిని పోలీసుల నిఘాలోకి తీసుకువచ్చారు. గ్రామంలోని డజన్ల కొద్దీ ప్రజలు అక్కడ గుమిగూడారు. ఎస్డీఎం, మొత్తం కథ నాకు చెప్పండి మరియు రుజువును సమర్పించండి అని అడిగింది. సంగీత తన మొబైల్లో వైరల్ వీడియోను చూపించింది. వీడియో చూసిన ఎస్డీఎం సీరియస్ అయింది. ఇది స్పష్టంగా నేరం.
గ్రామస్తులు సాక్ష్యం చెప్పడం ప్రారంభించారు. ఒక వృద్ధుడు, సార్, అతను వడ్డీ పేరుతో మా భూమిని ఆక్రమించాడు అని అన్నాడు. డబ్బు తిరిగి ఇవ్వడంలో జాప్యం జరిగినందున నా భర్త హత్యకు గురయ్యాడు అని ఒక మహిళ చెప్పింది. ఇంటి యజమాని ఆస్తిపై దర్యాప్తు చేయాలని ఎస్డీఎం ఆదేశించింది. ఖాతాలను సీల్ చేసి అతన్ని జ్యుడీషియల్ కస్టడీకి పంపుతారు. గత 15 ఏళ్లలో ఇంటి యజమాని వందలాది మంది పేదలను దోచుకున్నాడని మరియు వారి భూమిని ఆక్రమించుకున్నాడని దర్యాప్తులో తేలింది. ఈ కేసును జిల్లా కోర్టులో విచారించారు. సంగీత మరియు అక్షిత తమ తల్లితో కలిసి వాంగ్మూలం ఇచ్చారు. గౌరవనీయ న్యాయస్థానం, అతను మా తల్లిని మాత్రమే కాకుండా మొత్తం గ్రామంలోని పేద కుటుంబాలను దోపిడీ చేశాడు. ఇప్పుడు న్యాయం జరగాలి. సాక్ష్యం చెప్పడానికి చాలామంది గ్రామస్తులు కూడా వచ్చారు. కోర్టు కఠినమైన తీర్పు ఇచ్చింది. ఇంటి యజమానికి 10 సంవత్సరాల జైలు శిక్ష విధించబడింది. అతని అక్రమ ఆస్తిని జప్తు చేసి బాధిత కుటుంబాలకు పరిహారం చెల్లించారు. గ్రామంలో వడ్డీ వ్యాపారాన్ని నిషేధించారు. గ్రామం ఆనందంతో నిండిపోయింది. ఇప్పుడు మమ్మల్ని ఎవరూ అణచివేయలేరని ప్రజలు అన్నారు. లక్ష్మీదేవి కళ్లలో నీళ్లు తిరిగాయి. కాని ఈసారి ఆమె తన కూతుళ్లను ఆనందంతో కోగిలించుకుంది. మీరిద్దరూ నా నిజమైన బలం. మీరు అక్కడ లేకుంటే నేను ఈ యుద్ధంలో ఒంటరిగా పోరాడలేకపోయేవాడిని కాదు. అమ్మా, మీ ధైర్యమే మాకు బలాన్నిచ్చింది అని సంగీత అంది. అక్షిత నవ్వింది. ఇప్పుడు ఏ పేదవాడు మనలా బాధపడడు. ఆ ఊరి మహిళలు, ఈ తల్లులు, కూతుళ్ళు మాకు స్ఫూర్తి అని అన్నారు. ఆ రోజు తర్వాత గ్రామంలో భయం లేదు, కాని సమానత్వం, ధైర్యమున్న వాతావరణం నెలకొంది. లక్ష్మీదేవి తన కూతుళ్లను చూసి, కూతుళ్ళు దేవుడిచ్చిన అతిపెద్ద వరం అనేది నిజమే అని అనుకుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి మరియు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మరియు అవును, దాదాపు 98% మంది మా వీడియోను సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తారు, కానీ సబ్స్క్రైబ్ చేయకండి. హే, మీరు ఎందుకు పిసినారి సోదరులారా? మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి.